డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అడుగడుగునా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు స్థానిక ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరయ్యారు. పార్టీ స్థాపించి 12 సంవత్సరాలు పూర్తి చేసుకుని 13వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అభిమానుల సమక్షంలో పార్టీ జెండా ఎగరవేశారు. అనంతరం భారీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సుదీర్ఘ పాదయాత్రలో ఇచ్చిన హామీలను కాకుండా ఇవ్వని హామీలను కూడా నెరవేర్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలియజేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి.
కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ స్థాపించారు. ఆ రోజు నుంచి పనిచేస్తున్నటువంటి మన నియోజకవర్గంలో ఆ రోజు నుంచి జగన్ గారి వెంట, ఆ రోజు నుంచి జగన్ గారి వెంట ప్రయాణం చేస్తున్న ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి కూడా ఇవాళ మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా అభినందనలు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఎందుకనంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి వాస్తవంగా మేము కూడా బయటికి రాలే. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా చేశాను నేను. ఆ రోజు మేము రాలేకపోయాం బయటికి. కానీ ఏమీ ఆశించకుండా మన నియోజకవర్గంలో కొంతమంది నాయకులు, ఉదాహరణకి చిట్టిబాబు గారు కానీ, చిట్టిరాజు గారు కానీ, అంటే ఒకరిద్దరు పేర్లు చెప్తున్నా, మిగతా చాలామంది ఆ రోజు అధికారాన్ని వదులుకొని, నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా వీళ్ళందరూ నన్ను గెలిపించినా నన్ను కాదని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ఆ రోజు నుంచి కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కోసం అని చెప్పి ప్రతిపక్షంగా, అధికార పక్షాన్ని వదులుకుని ప్రతిపక్షంగా 8 సంవత్సరాల పాటు పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్క నాయకుడికి కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. గట్టిగా ఒకసారి తప్పట్లు కొట్టాలి వాళ్ళందరి కోసం.